గరుడా కిచెన్ వాల్ ఎక్స్క్లూజివ్ స్టెయిన్లెస్ స్టీల్ సామాన్లు హోల్సేల్ ఎంటర్టైన్ అజీజ్ ప్లాజా లేన్ హైదరాబాద్ అమ్మ మీ బిడ్డ గెలిచినాడు కప్పు కొట్టాడు ఏం చెప్తారు నా బిడ్డ కప్పు కొట్టిండు అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు ఒక రైతు బిడ్డ ఒక సామాన్యు నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా చాలా ఆనందంగా ఉంది వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం మీరు పండగ చేయలే దావత్ ఇవ్వాలి పక్కా ఇస్తా ఓకే ఇస్తారా ఓకే ఏం చేసి పెడతారు మరి మీ బిడ్డకి వెళ్చారు ఇప్పుడు నేను మీ ఊరు అనుకుంటున్నాను నాకు ఏం చేస్తారు దావ తేమిస్తారు ఏంటంటే సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి అన్ని ఎకరాల పొలం ఉన్నాయి చాలా మంది రాస్తారు మీరైతే చెప్పండి మీకు ఎన్ని ఎకరాలు ఉంది మీరు మాకు ఎకరాలు ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా ఫస్ట్ బిడ్డ తర్వాత ముగ్గురు కొడుకులు ముగ్గురు కొడుకులు సో లాస్ట్ ఒకటే ఒక మాట మీ అప్పుడే మాటలని చెప్పినవి మస్తు సాగది అయిపోయింది లాస్ట్ ఒక్కటే మాట పల్వి ప్రశాంత లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడు కదా మీకు ఓకేనమ్మా నాకు ఏదంటే అది థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ